హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను చేసిన వడలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. నీళ్ళైతే ఒక చుక్క కూడా వేయకుండా చేసిన వడలండి ఇవి. దాంట్లో ఉల్లిగడ్డల చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన విధానంలో ఒకసారి మీరు చేసి చూడండి. ముందుగా నైట్కి ఉదయాన్నే చేసుకోవాలంటే రాత్రికి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని ఇలా నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి సరిపడినన్ని వేసుకోవాలి. నీళ్ళు అయితే వేయకూడదండి. నీళ్ళు వేయకుండా ఇలా కచ్చా పచ్చాగా వేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, కచ్చా పచ్చాగా వేసుకోవాలా. ఈ వీడియో అయితే అడ్డం తిరిగింది, ఎలా తిరిగిందో తెలియదు, నాకే అర్థం కాలేదు. ఇంకా సరే అని చెప్పేసి అట్నే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి సన్నగా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో ముందుగా ఉల్లిపాయలు, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇలా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. వేసుకున్నాక సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. చూసారా, నీళ్ళు వేయకుండానే ఉల్లిపాయల్లో ఉన్న నీరంతా ఎలా వచ్చేసిందో. అసలు చుక్క కూడా నీళ్ళు వేయద్దండి. వేసి కలిపి పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నాను చూడండి. ముందుగానే కొంచెం నీళ్ళు తీసుకోవాలి. పక్కన నీళ్ళు తేమ చేసుకుంటే మనం చేతికి అంటుకోకుండా ఇలా చేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి వడలు. నీళ్ళు అయితే వేయద్దండి, కొంతమంది నీళ్ళు వేస్తారు. మా అమ్మ అయితే నీళ్ళు వేసి జోరు జోరుగా చేయమంటుంది. నీళ్ళు వేస్తే నూనె బీకుద్దిగా రుచి ఉండదండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఇంకా పెరగాల. చాలా ధన్యవాదాలండి. నాకు 7000 సబ్స్క్రైబర్లు అయినందుకు దాటిపోయారండి. ఇంకా మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను చేసిన వడలు అయితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎలా దోర రంగులో దోరగా కాల్చుకోవాలండి. మొయినమైన మంట పెట్టి, పెద్ద మంట పెట్టామంటే మాత్రం మాడిపోతాయండి. చూస్తారు ఎలా వచ్చినాయో, ఆ రంగు రావాలండి. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిగడ్డ చట్నీ అండి.